బాల్యదశలో తల్లిపాలు, చిరుధాన్యాలు పిల్లలకు తప్పనిసరిగా అందించాలని సిడిపిఓ శారద, ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ నాగరాజరెడ్డి అన్నారు. అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకు అందిస్తున్న బాలామృతం ఎంతో విలువైందని, అందులో అన్ని రకాల పోషకాలు ఉన్నాయని, పిల్లలకు తప్పనిసరిగా బాలామృతం అందించాలని సూచించారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధిలోని ఆరవ ఇరవై ఏడవ వార్డులో నిర్వహించిన సెక్టార్ లెవెల్ పోషన్ పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా వారు హాజరై మహిళలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు కౌన్సిలర్ సాయి కుమార్ గౌడ్తో కలిసి మాట్లాడారు. ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలను తీసుకోవాలని, పిల్లలకు కూడా చిరుధాన్యాలు అలవాటు చేసి వారానికి రెండుసార్లు ఇవ్వడం వల్ల అనేక పోషకాలు లభిస్తాయని అన్నారు. నేటి కాలంలో రసాయనాలతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని అన్నారు. ప్రకృతి సిద్ధంగా లభించే పండ్లు, ఆకుకూరలు తీసుకోవాలని సూచించారు. బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎప్పటికప్పుడు వైద్యుల సూచనల మేరకు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, గర్భవతులు అంగన్వాడీ కేంద్రాల్లో అందించే ఆహారాన్ని తీసుకోవాలని, ఆకుకూరలు రోజువారీగా తినాలని తెలిపారు. అనంతరం పోషణ్ పక్వాడ్ కార్యక్రమానికి సంబంధించి ప్రతిజ్ఞ చేసి చిన్నారులకు సామూహిక అన్నప్రాసన నిర్వహించారు. కార్యక్రమంలో supervisor Swapna, anganwadi teachers, helpers పాల్గొన్నారు.
పోషణ పక్షోత్సవాలు అనేది ఎనిమిదో డేట్ నుంచి ఇరవై రెండు ఈ రోజు లాస్ట్. మొత్తం రెండు వందల మనం ప్రాజెక్టు పరిధి లోపల, సిద్దిపేట ప్రాజెక్టు పరిధి లోపల రెండు వందల అరవై ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ పోషణ పక్షం గురించి, పోషకాహార ప్రాముఖ్యత గురించి, ఏ ఊరిలోనూ పోషకాహార లోపం ఉండకూడదు అనే ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. అన్ని గ్రామాల లోపల ఈ మిల్లెట్స్పై ఎక్కువగా మిల్లెట్స్ అంటే తృణధాన్యాలు, చిరుధాన్యాలు అంటాం, వాటి మీద అవేర్నెస్ చేస్తూ అవి తిన్నట్లయితే పిల్లలు ఆరోగ్యంగా ఆ వయసు తగ్గ ఎత్తు, ఎత్తు తగ్గ బరువు పెరగడం కానీ, తర్వాత ఒక గర్భిణీ స్త్రీ తిన్నట్లయితే ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనివ్వడము, తర్వాత ఆ ఇంట్లో ఆ కుటుంబంలో కంపల్సరీ వారంలో కనీసం రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ మిల్లెట్స్ వాడినట్లయితే ఆ ఇంట్లో ఊబకాయం కానీ, తర్వాత ఈ షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, తర్వాత బీపీలు కానీ కంట్రోలింగ్ పవర్లో ఉంటాయి. కాబట్టి కంట్రోల్ చేసే శక్తి మిల్లెట్స్లో ఉంటుంది ఉంటుంది కాబట్టి మిల్లెట్స్ ఉపయోగించుకోవడం ఒక ఒకటి చెప్తూ, తర్వాత థౌజండ్ డేస్ యొక్క ప్రాముఖ్యతను కూడా వివరించడం జరుగుతూ ఉంది. గర్భిణీ కన్సీవ్ అయిన నుంచి మొదలుకుంటే రెండు సంవత్సరాల లోపు బిడ్డ వరకు మొత్తం వెయ్యి రోజుల ఆ పీరియడ్ అది. ఆ వెయ్యి రోజుల ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పిస్తున్నాము. అలాగే బిడ్డ యొక్క brain eighty five percent develop అయ్యేది ఐదు సంవత్సరాల లోపల పెరుగుతుంది. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల పిల్లలందరినీ కూడా మనం అంగన్వాడీ సెంటర్లోనే చదివించాలి, ప్రైవేట్ స్కూల్కి పంపించకూడదు. అక్కడ జరిగేది ఏం లేదు, ఇక్కడ ఓవరాల్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా ప్రెగ్నెన్సీ నుండి పుట్టబోయే బాబు I five years వచ్చేంత వరకు కూడా ఏ రకంగా ఫుడ్ తీసుకోవాలి, ఆరోగ్యవంతంగా ఎలా ఉండాలి, తల్లిదండ్రుల ఆరోగ్యం ఎలా ఉండాలి. ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది లేడీస్కు, వాళ్ళు ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే ఏ రకంగా ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్ తేవడము ఈరోజు ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమంలో స్వప్న మేడం కానీ శారదా మేడం ఇద్దరు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇలాంటి ప్రోగ్రాంలు చేసి తల్లిదండ్రులు అవేర్నెస్ తెచ్చి పిల్లలను కూడా ఆరోగ్యవంతంగా ఉండేటట్టు ట్రై చేయడము చాలా ముఖ్య ఉద్దేశము. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే చాలా చదువుకుంటారు, యాక్టివ్ కానీ స్పోర్ట్స్లో కానీ చదువులో కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు కొంచెం ఇమ్యూన్ పవర్ డౌన్ ఉన్నా అనారోగ్య పాలవుతూ వాళ్ళ ఆరోగ్యం సరిగా ఉండక వాళ్ళ జీవితమే డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఆరోగ్యవంతంగా ఉండదు. కాబట్టి దీని మీద మంచి ప్రోగ్రామ్ చేస్తూ పోషణ పక్షం అని చెప్పి.